బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసనుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నకిలీ వస్తువులు తయారు చేయడం గురించి ఇస్లాం ఏం చెప్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి ధాన్యం వైపు అంటే కుప్పలుగా వేసే దాని దగ్గరికి వెళ్ళడం జరిగింది. అందులో ఆయన చెయ్యి ఉంచి చూస్తే వేళ్లకు తడిగా అనిపించింది. అప్పుడు ఆయన, ఓ ధాన్యం మనిషి, ఏమిటిది అని అడిగారు. అందుకు ఆ వ్యక్తి, నిన్న రాత్రి వర్షం పడింది దైవప్రవక్త, దానివల్ల అవి తడిసిపోయాయి అని అతను సమాధానమిచ్చాడు. అది విని ఆయన మరలా, అయితే దాన్ని ప్రజలకు కనపడేలాగా ఎందుకు ఉంచలేదు అని అడిగారు. ఆ తర్వాత దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, మమ్మల్ని మోసం చేసేవాడు మనలోని వాడు కాడు అని హెచ్చరించారు. దీనికి ఆధారం సహీ ముస్లిం. ఈ హదీస్ బట్టి అర్థమవుతున్న విషయం, నకిలీ తయారు చేయడము, మోసగించడము లాంటివి అనేక రకాలుగా జరుగుతూ ఉంటాయి. వాటిలో బయటకు కనిపించేవి మరియు బయటకు కనిపించకుండా ఉండేవి. కొన్ని దాపరికాలు చేసేసి లోన ఏదో విషయాలను పెట్టేసి, లేకపోతే ఎక్కువ వెయిట్ రావాలన్న ఉద్దేశంతో వచ్చి నకిలీ రకమైన వస్తువులను కలిపేయడము, ఇంకా ఇలా చేయడం, ఇటువంటి పనులు అన్నీ చేసే అది పొరపాటు అవుతుంది. ఇది ఇస్లాం చాలా మట్టుకి వారించడం జరిగింది. ఈ విషయాన్ని మనం మరవకూడదు. అలాగే మనవాడు కాడు అని అంటే అతను ముస్లింల విధానం పైన లేడు, అతను అనుసరిస్తున్న ఈ వైఖరి విశ్వసనీయమైనది కాదు. అందువల్ల ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి చెడు పనులకు, ఇలాంటి చెడు కార్యాలకు మనం దూరంగా ఉండాలి. అల్లాను విశ్వసించిన వారు సత్య ప్రకారంగానే మాట్లాడాలి, సత్యం ప్రకారంగానే వ్యాపారము చేయాలి. అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఖదీజా రదియల్లాహు అన్హు వారితో వెళ్ళినప్పుడు కూడా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త కాకముందు కూడా ఆయన నిజాయితీగా వ్యాపారం చేసేవారు మరియు ఎవరికి ఎలాంటి నష్టాన్ని కూడా చేకూర్చకుండా ఎంతో నిజాయితీగా ఉండేవారు. ఆయనలో ఫస్ట్ ఖదీజా రదియల్లాహు అన్హా గారికి నచ్చింది ఆ నిజాయితీ మరియు ఆయన మాట్లాడే శైలి అన్నీ కూడా ఆమెకి నచ్చిన తర్వాతే ప్రవక్త వారిని వివాహం ఆడడం జరిగింది. మరి అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఏం తెలియజేస్తున్నాడు? ప్రవక్త ఒక జీవితంలో మీకు ఆదర్శం ఉంది. మరి మనం విశ్వసిస్తున్నామా? లేదు లేదు, ఈ కాలంలో ఇలా ఉంటేనే మనం బ్రతకగలుగుతామనంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా యందు వెళ్ళినప్పుడు శిక్షకు కూడా మనం సిద్ధంగా ఉండాలనే విషయాన్ని ప్రతి ఒక్క వ్యాపారి, ప్రతి ఒక్క ముస్లిము గుర్తుపెట్టుకోవాలి. మనం చేసే వ్యాపారం నిజాయితీతో కూడుకుని ఉండాలి. మోసంపూర్వకంగా వ్యాపారం విశ్వాసులైన వారికి నిషేధం.
ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇటువంటి ఒక పనులన్నీ కూడా దూరంగా ఉండండి. ఎదుటి వారు తప్పు చేస్తున్నారు కదా, మనం కూడా ఇలా చేస్తేనే అనేది ఇది శైతాన్ ఒక ప్రేరేపణ. అల్లా ఒక ఆజ్ఞలకు దూరం చేసి, సన్మార్గం నుండి దూరం చేసి దుష్ట మార్గంలోకి, నరకంలోనికి నెట్టేవానికి వాడు నిరంతరము పనిచేస్తాడనే విషయం మరవకండి. అల్లా సుబ్హానతల మనందరికీ సరైన విధంగా వ్యాపారం చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా సుబ్హానతల మనకు వ్యాపారంలో అభివృద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లా ఖైర్. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారికి కూడా ధార్మిక విషయాలపైన అవగాహన కల్పించండి. జజాకల్లా ఖైర్.